మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై 27వ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. కూడారై వెల్లుమ్ శీర్ గోవిందా ఉందన్నై పాడిపరై కొండు యాం పెరు సెమ్మానం నాడు పొగళుం పరిసినాల్ నన్రాగ సూడగమే తోళ్వళయ్యే తోడే సెవిప్పూవే పాడగమే ఎన్రనయ్య పల్కలనుం యామణివోం ఆడై ఉడుపోం అదన్ పిన్నే పాల్ సోరు మూడనై పెయ్దు ముళంగై వళివారా కూడియిరుందు కుళిరుందు ఏలోరెంబావాయ్. ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఇలా ప్రార్థిస్తున్నారు. నిన్ను ఆశ్రయించని వారిని జయించు స్వభావము కలిగిన కళ్యాణ గుణనిధి అయిన గోవిందా, నిన్ను స్తుతించి వ్రత సాధనమగు పర అను వాద్యమును పొందగలిగితే లోకమంతా కీర్తించదగ్గ గొప్ప సత్కారమును పొందినట్టే. ఆ సంతోషంలో హస్తకంకణాలు, భుజకీర్తులు, కర్ణాభరణాలు, కాలి అందెలు వంటి సమస్త ఆభరణాలు అలంకరించుకొని మంచి వస్త్రాలు ధరించి పాలు నెయ్యి కలిపిన మధురమైన పరమాన్నమును నీతో కలిసి కూర్చొని హాయిగా ఆనందంగా కడుపు నిండా ఆరగించాలని మా మనోరథం, మా అభిలాష. ఈ పాసురంలో హస్తకంకణమనగా గురువు వద్ద దీక్షను పొందే ముందు శిష్యుడి చేతికి ఆచార్యుడు కట్టే కంకణం. భుజకీర్తులనగా తాప సంస్కారములో భాగంగా బాహువులపై వేసే శంఖ చక్రాల ముద్రలు. కర్ణాభరణములనగా గురువు శిష్యుడి చెవిలో రహస్యంగా ఉపదేశించే జ్ఞాన భక్తి వైరాగ్యములను కలిగించే త్రయమంత్రాలు. పాదాభరణములనగా భగవద్భాగవతాచార్య సన్నిధికి నడిచి వెళ్ళుట. వస్త్రములనగా శేషత్వ జ్ఞానం. శరీరాలంకారమునకు వస్త్రం ఎంత ముఖ్యమో ఆత్మాలంకారమునకు శేషత్వమంత ముఖ్యం.
పాలు నెయ్యి కలిపిన పరమాన్నమనగా కైంకర్యం, అంటే సేవ, భగవత్ సేవ. పాలనగా భగవత్ కళ్యాణ గుణాలు, నెయ్యనగా భగవంతుని ఎడబాటును క్షణమైనా సహించలేని ప్రీతి, పరమాన్నమనగా కళ్యాణగుణ పరిపూర్ణమగు భగవత్ తత్వం. కలసి కూర్చుని భుజించటం అంటే భాగవత గోష్ఠి. ఈ పాసురమున శ్రీకృష్ణ పరమాత్మను గోపికలు ప్రార్థించున్నదేమిటి అంటే బ్రహ్మానుభవం, పరబ్రహ్మానుభవం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. మిత్రులారా, ధన్యవాదాలు. 28వ పాసురాలాపనతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.